హలో ఫ్రెండ్స్, అందరికీ అస్సలాము అలైకుం. మేమైతే villgagio Mall అయితే వచ్చేసినాం. villgagio Mallలోని ఈ పడవ ప్రయాణం అనేది చేద్దామని మూడో నంబర్ గేట్లోకి అయితే వచ్చేసినాం. మూడో నంబర్ నుంచి ఎంట్రీ కాగానే ఇక్కడనైతే కౌంటర్ అనేది ఉంటుంది. పర్ పర్సన్ 10 రియాల్ మాత్రమే. మేమైతే ముగ్గురం ఉన్నాం కాబట్టి టికెట్ అయితే తీసుకున్నాం. టికెట్ తీసుకున్న తర్వాత వీళ్ళందరూ కూడా పడవ ప్రయాణాని కోసము వెయిట్ చేస్తున్న వాళ్ళు. ఒక్కొక్క పడవలో ముగ్గురు ముగ్గురు అయితే వెళ్ళొచ్చు, ముగ్గురు నుంచి నలుగురు వెళ్ళొచ్చు. వీళ్ళందరినీ తీసుకుపోయి ఒక దగ్గర దగ్గర 10 మినిట్స్ అయితే తింపుకొని అయితే వస్తారు. చూస్తారు కదా, ఈ దీనికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఉన్నాయి కొన్ని. అంటే మినిమం అంటే 7 సంవత్సరాల తక్కువ ఉన్న పిల్లల్ని ఎక్కించకూడదట. చూస్తున్నారు యూరోప్ స్టైల్ అని అయితే ఉన్నది, యూరోపియన్ స్టైల్ అని అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది. మధ్య మధ్యలో ఇలాంటి కిడ్స్ బస్ అయితే ఉంది, అందులో ఎక్కి మొత్తం villgagio Mall అంతా తిరగచ్చు. చూస్తురుగా మేమైతే మా టైం అయితే రానే వచ్చింది. వచ్చిన తర్వాత మేమైతే బోట్లోకి అయితే ఎక్కుతున్నాం. ఎక్కిన తర్వాత ఇక మా ఫ్రెండ్స్ అయితే నోవా అండ్ అజర్ మరియు నేపాల్ అయినా అయితే ఉన్నాడు. అందరం కలిసి ముగ్గురు. ఈ బోట్ కెపాసిటీ వచ్చేసి 4 మెంబర్స్ అంట. మేమైతే ఈ villgagio Mall ఉన్న బోట్ అయితే ఎక్కడం ఫస్ట్ టైము. ఫ్రెండ్స్ తోటి పోతుంటే ఆ ఫీలింగే కిరాకు ఉంటుంది. చూస్తురు కదా, అసలు అన్ని షాపుల మధ్యలో ఒక లేక్లా మా పడవ, మా పడవలో మేము, ఆహాహా ఫీలింగ్ మాత్రం అదిరిపోయింది అనుకోవచ్చు. అసలు మామూలు ఎక్స్పీరియన్స్ కాదు. అంటే అసలు 10 మినిట్స్ కూడా ఎవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అన్నట్టు అనిపించింది. ఫీలింగ్ అయితే అమేజ్. ఈ పడవ ప్రయాణం మనసుకు ఒక సంతృప్తిని అయితే ఇచ్చింది. మా ఫ్రెండ్స్ అయితే చాలా మిస్ అయిపోయారు. మా ఫ్రెండ్స్ కూడా వచ్చేటోళ్ళు కానీ రాలేరు. చూస్తున్నారు బోట్ అయితే వెనకాల నుంచి వస్తుంది. అంటే రెండు 2 వే అన్నట్టు, ఒక బోట్ వస్తుంది, ఒక బోట్ పోతుంది. నెక్స్ట్ టైం మాత్రం మా గ్యాంగ్ తోటి మాత్రం దిగిపోతాయి ఇలాగైతే. నీళ్లు మాత్రం చాలా చల్లగానే అవుతున్నాయి ఇక్కడ. బ్లీచ్ వాటర్ అనుకుంటా, చాలా చల్లగా కూడా ఉన్నాయి, స్మెల్ కూడా మస్తు బాగుంది. ఇక్కడ చూస్తారు కదా, అన్ని షాపులను చూసుకుంటూ అసలు ఒక రౌండ్ వేసుకుంటే అసలు కిరాక్. అసలు Qatar లో ఉన్న వాళ్ళకు ఒక ముచ్చట చెప్తా, Qatar లో ఉండి villgagio Mall మాత్రం అసలు మిస్ కాకండి. అందులో ఈ బోట్ రైడ్ అయితే అసలు మిస్ కాకండి. డెఫినెట్గా చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. విజిట్ కోసం ఎవరైతే Qatar చూడాలి వచ్చిన వాళ్ళు అయితే వాళ్ళైతే డెఫినెట్గా మిస్ కావద్దు. అసలు ఈ మాల్లో పొద్దు కింద ఏర్పడదు, తెల్లారింది ఏర్పడదు, ఎప్పుడు ఇలాగనే ఉంటుంది. నాకు తెలిసి అయితే ఈ మాల్ని విజిట్ చేయడం ఒక రోజున అయితే అయ్యే పని కాదు. అంటే ఒక్కొక్కటిగా ఎంజాయ్ చేయాలంటే డెఫినెట్గా ఒక 30 డేస్ మాత్రం ప్రతిరోజు వచ్చినా కానీ ఏదో ఒకటి కొత్తగా కనిపిస్తూ ఉంటుంది మాల్లో. చాలా అంటే చాలా షాప్స్ అయితే ఉన్నాయి. మీకు కావాల్సిన అన్ని రకాల బ్రాండెడ్ ఐటమ్స్ అయితే ఇందులో దొరుకుతాయి. మా బోటు కెప్టెన్ చూస్తేనైతే సేమ్ సేమ్ బొమ్మ లెక్కనైతే ఉన్నాడు. మేమైతే ఈ చివరి వరకు వచ్చినాం. ఇక్కడ చివరి నుంచి అయితే యూటర్న్ అయితే చేసుకుంటున్నాం. ఇక్కడ చూస్తారు కదా, ఇదే ఎండ్ పాయింట్ అన్నట్టు. ఇక్కడ నుంచి అయితే బోట్ అనేది యూటర్న్ చేసుకొని మళ్ళా తిరిగి మనం ఎక్కడైతే ఎక్కినామో మళ్ళీ అక్కడనే దించేదానికైతే తీసుకుపోతుర్రు. మార్గం మధ్యలో ముచ్చట్లు అయితే పెట్టుకొని అయితే మామూలుగానైతే లేదు అసలు. అసలు గ్రేట్ ఎక్స్పీరియన్స్ అనుకోవచ్చు. డెఫినెట్గా ఎవరు కూడా మిస్ కాకుండా అని నేను పదే పదే చెప్తున్నా. మేమైతే మా ఇంకొక మొబైల్ని అయితే video తీయమని వేరే ఆయనకి ఇచ్చినాము. వాళ్ళేమో ఎప్పుడు వస్తారా అని మా వాళ్ళు అయితే ఎదురు చూస్తుర్రు.
వాళ్ళ బోట్ అయితే మాకు ఎదురుగా రానే వస్తుంది, కానీ ఎట్లా తీసుకోవడం అనేది కొంచెం భయం పడుతుంది. ఎందుకంటే వాటర్లో ఎక్కడైనా పడుతుందేమో అని చెప్పేసి అనుకున్నాం. దాని తర్వాత ఇట్లాంటి రిస్కులు చేయడం మంచిది కాదని చెప్పేసి వద్దురా బాబు అని చెప్పేసి ఆడనే కలుస్తాంలే, అక్కడ ఒక 5 నిమిషాలు అయితే మీరు కూడా అక్కడికి వస్తారు కదా, వెయిట్ చేస్తాంలే అని చెప్పేసినాం. ఇక్కడ చాలా మంది వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ తోటి వాళ్ళ ఫ్రెండ్స్ తోటి మాత్రం వస్తూ ఉంటారు. ఒక సినిమా మొత్తం ఈ మాల్ని అయితే కంప్లీట్ చేయొచ్చు, అంత బాగుంటాయి అన్ని లొకేషన్స్. లొకేషన్స్ అయితే అదిరిపోయినాయి కదా, పాటలు సాంగ్స్ అన్ని తీయచ్చు ఇక్కడ అయితే. మా వాళ్ళు అయితే ఎంజాయ్ పండగ అని అంటారు. మేము చేసే అల్లరి అంతో ఇంతో కాదు, బోట్ కెప్టెన్ కూడా మాతో పాటు జాయిన్ అయిపోయిండు. వెళ్తూ వెళ్తూ వీడియోలను అయితే ఒక చిన్న జాబ్ అప్డేట్స్ అయితే ఇద్దాం అనుకుంటున్నాం. మా దాంట్లోనైతే డ్రైవర్స్ అయితే చాలా అవసరం ఉన్నారు కాబట్టి డెఫినెట్గా ఎవరైనా డ్రైవర్స్ ఉంటే చెప్పండి. మన ఛానల్ని మాత్రం మర్చిపోకుండానైతే subscribe చేసుకోండి.